Hi friends, welcome back to my channel. ఈ ముగ్గులు బాగున్నాయి కదండి. రేపు న్యూ ఇయర్ అనగా నైట్ మనం చాలా రంగులు వేసుకుని ముగ్గులు వేసుకుంటాం కదండి. అదేవిధంగా మేము వేసామండి. నేను యూజ్ చేసిన కలర్తోనే ఈ ప్రిపరేషన్ అంతా చేశాను. నా ఫుల్ వీడియో చూస్తే మీకు అర్థమవుద్ది నేను ఎలా యూజ్ చేశాను ఏంటి అనేది. నా రంగుల వీడియో చూస్తే మీకు ఆటోమేటిక్గా ఇది కూడా అర్థమైపోద్ది. నేను న్యాచురల్గా రంగులు ఇంట్లో ఉన్న వాటితోనే తయారు చేశాను అన్నాను కదండి. వాటితోనే నేను ఇలాగా ముగ్గులు వేసుకుని వాటి దాని మీద మనం రంగులు తయారు చేసుకున్న వాటితోనే నేను ఈ ముగ్గుల్లో యాడ్ చేశానండి. ఇంకేం కొనలేదు, తీసుకురాలేదు. అయినా మనం చాలా బాగా వచ్చినాయండి. మనం కొన్న దానిలాగానే వచ్చినాయి. ఎప్పుడు తయారు చేయలేదు అని టెన్షన్ పడ్డాను, కానీ బాగానే వచ్చినాయి ఈ ఏడు మాత్రం. ఎందుకంటే మనం ఓన్గా తయారు చేసుకున్న ఆ ఫీలే వేరుగా ఉంటుంది కదండి. మన ఇంట్లో వాటితో అన్నీ తయారు చేసుకుని ఈ ముగ్గులు వేసుకుంటే ఆ ఫీలే వేరుగా ఉంటుంది కదండి. ఆ విధంగానే ముగ్గులు చూసారా, నేను బయట ఇది రోడ్డు మీద రెండు ముగ్గులు పెట్టామండి. ఇది రెండు ముగ్గులు నేనే పెట్టానండి. రంగులు గట్రా వేస్తానికి మా పిల్లలు, మా తోటికోడలు, మేము ముగ్గురు నలుగురం కలిసి రంగులు అయితే వేసేసామండి. ముగ్గు మాత్రం నేనే పెట్టుకున్నాను, ఎందుకంటే నిండుగా ఆవిడకి వచ్చి ఆవిడ పెడితే అయినా నేను పెట్టుకున్నాను. ఆవిడ లోన పెట్టింది బయట పెడతాను. ఇప్పుడు కలిసిమెలిసి ఉంటామండి మేమిద్దరం తోటికోడలైనా. అదిగోండి న్యూ ఇయర్ ముగ్గు, అది చాలా బాగా వచ్చింది. ఇది కూడాను ఫుల్ వీడియో చూస్తేనే అర్థమవుద్దండి ప్రిపరేషన్ ఎలా చేశాను ఏంటి అనేది. చూడండి, మొత్తం రంగులు అయితే వేసాక కూడా చూపిస్తున్నాను. మార్నింగ్ కూడా స్లిప్ తీసానండి, ఫోటో తీసి స్లిప్ అది కూడా యాడ్ చేశాను. చూడండి, చాలా బాగా వచ్చినాయి. ఆ విధంగా మన ఇంట్లో తయారు చేసుకున్నట్లు ఆ కిక్కే వేరు కదండి. ఆ విధంగా రంగులు అయితే వేసేసుకున్నాం. ముందు పింక్ యాడ్ చేసిన తర్వాత ఎల్లో, మొత్తం రంగులన్నీ వేసేసాక కూడా ఫోటో పెట్టాను, అది కూడా చూడండి. మొత్తం దీంట్లోనే అన్నీ యాడ్ చేసి పెట్టాను నేను. మార్నింగ్ కూడా ఎలా ఉన్నాయి ఏంటి అనేది వీడియో తీసాను, అవి కూడా పెట్టాను దీంట్లోనే. అది కూడా ఆ విధంగా అయితే ముగ్గు అంతా కంప్లీట్ అయిపోయాక మనం పైన వైట్ బార్డర్ వేసుకుంటే చాలా నిండొస్తుందండి ముగ్గు. మనం వేసుకున్న తర్వాత మొత్తం రంగులు వేసేసి అలా వదిలేయకుండా అలాగా నీట్గా మనం ప్రిపరేషన్ చేస్తే ముగ్గు చాలా లుక్గా అనుద్దండి. మనం ఎప్పుడైనా ఆ విధంగా చేసుకోండి. తెలియకపోతే చెప్తున్నాను, తెలిసిన సంగతి ఓకే, అది మీ ఇష్టం. ఆ విధంగా అయితే ముగ్గు కంప్లీట్ అయిపోయిందండి. సైడ్ బార్డర్స్ కూడా వేసుకున్నాం, చాలా నిండు వచ్చిందండి. అదిగోండి, ఆ విధంగా పైన బార్డర్స్ కూడా నేను తెల్ల ముగ్గు యాడ్ చేస్తున్నాను. మనం యూజ్ చేసే ముగ్గు పిండి యాడ్ చేస్తున్నాను. ఆ రంగులు అయితే వేసేసుకున్నాం కదా, పైన అలాగా ముగ్గు పిండి యాడ్ చేస్తున్నాను. ఇదైతే రంగులు వేస్తాం కాబట్టి చూపించలేదు, ఎందుకంటే ముగ్గు పెడతాం చూపించాను. అదైతే ఫోన్లోది, ఇదైతే మనం ఓన్ డిజైన్ అండి. కుండల ముగ్గు ఇది ఎప్పుడు సంక్రాంతికి వేసుకుంటారు, చాలా బాగుంటుందండి సంక్రాంతికి.
నేను సర్లే కొత్తగా ఉంటుంది కదా అని 7 ఇది యాడ్ చేశాను, వేసుకున్నాను నేను. అయినా సరే చాలా బాగా వచ్చింది. అదిగోండి పైన నేను పువ్వులు అయితే యాడ్ చేస్తున్నాను. రంగులు అసలు ఇంకేం కలపలేదండి, మెరుపులు కూడా తేలేదండి. మన ఇంట్లో ఉన్న పూలు చామంతి పూలు ఉంటే తెచ్చుకుంటాం కదండి, అవి అయితే రేకలు తీసేసి అవి అయితే వేసుకున్నాము. చాలా బాగా వచ్చింది. నేను నైటే వేసేసాను నేను. అదిగోండి గులాబీ పూలు రెండు మధ్యలో పెట్టాను, దాంట్లో దీంట్లో కూడాను చాలా బాగా వచ్చినాయండి. చూడండి, ఇది తెల్లవారి తీసిన వీడియో అండి. అదిగోండి ఆ విధంగా తీసాను, చాలా బాగున్నాయండి. అసలు ఎవరు తొక్కలేదులేండి. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.